Dharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. రామానుజ వెయ్యిని పదిహేడు వెయ్యిని నూట ముప్పై ఏడవ సిఈ శ్రీ పెరంబుదూరులోని ఒక తమిళ కుటుంబంలో జన్మించిన ఒక హిందూ వేదాంతి, తత్వవేత్త మరియు గ్రంథ శాస్త్రజ్ఞుడు. వైష్ణవులు ఆయనను తమ సంప్రదాయానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన ఆచార్యులుగా చూస్తారు మరియు వైదిక తత్వవేత్త యొక్క శాస్త్రీయ వివరణలో ఒకటైన విశిష్ట ద్వైతాన్ని ప్రముఖంగా వివరిస్తారు. తిరుమల వెంకటేశ్వర ఆలయంలో పనిచేస్తున్న తిరుమలై నంబి ఆధ్వర్యంలో రామానుజులు పెరిగారు. ఒకసారి ఒక రాజు రామానుజులను శిక్షించాలనుకున్నాడు. రామానుజుల శిష్యుడు కూరతాల్వార్ రామానుజుని తప్పించుకోవడానికి సహాయం చేసి అతను ధరించడానికి తెల్లని వస్త్రాన్ని ఇచ్చాడు. రామానుజులు తప్పించుకున్నారు, కానీ రాజు కులతాల్వార్ను కళ్ళు మూసుకొని శిక్షించాడు. ఈ సంఘటన తరువాత కులతాల్వార్ కోసం రామానుజుడు తెల్లని వస్త్రంలో దర్శనమిస్తూ ఆలయంలో ఉత్సవం జరుపుకుంటారు. ఒకసారి ఒక రాజు తన కుమార్తెను సంతోషపెట్టడానికి నారాయణపురం విగ్రహాన్ని తీసుకున్నాడు. రామానుజులు విగ్రహాన్ని వెలికి తీసేందుకు ఢిల్లీకి వెళ్ళగా ఆ విగ్రహం చిన్నతనంలో దైవిక శక్తుల వల్ల అతని ఒడిలో పడిందని నమ్ముతారు. ఈ సంఘటనకు గుర్తుగా ప్రతి సంవత్సరం చెల్లాపిల్లై ఉత్సవాన్ని నిర్వహిస్తారు. మరొక పురాణం ప్రకారం ఒక రాజు ఆవుపై దాడి చేయడానికి ప్రయత్నిస్తున్న పులిని చంపడానికి ప్రయత్నించాడు. అతని ప్రయత్నాలు ఉన్నప్పటికీ ఆవు పులిచే చంపబడింది మరియు రాజు ఆవు యొక్క శాపానికి గురి అయ్యాడు. పాపం పోగొట్టుకోవడానికి అతను ఆ స్థలంలో తపస్సు చేశాడు. ఆదికేశవ రాజు కోసం ప్రత్యక్షమైన అతని శాపాన్ని నుంచి విముక్తుడయ్యాడని నమ్ముతారు. ఈ ఆలయం ద్రావిడ నిర్మాణ శైలిలో ఒకటి పాయింట్ ఐదు ఎకరాలు ఆక్రమించబడింది. రెండు ఆవరణాలను కలిగి ఉంది. ఇది దక్షిణ భారత రాష్ట్రమైన తమిళనాడు రాజధాని చెన్నైలోని శివారు ప్రాంతమైన శ్రీ పెరంబుదూరులో ఉంది. ఇది చోళ మరియు విజయనగర వాస్తుశిల్పానికి చెందిన లక్షణాలను కలిగి ఉంది. శ్రీరంగం పదహైదు వందల డెబ్బై రెండు పదహైదు వందల ఎనభై ఆరు సిఈ పాలన నుండి పదహైదు వందల డెబ్బై రెండు నాటి విజయనగర సామ్రాజ్యం నుండి శాసనాలు ఉన్నాయి. పదహైదు వందల యాభై ఆరులో అలియ రామరాయ, పదహైదు వందల నలభై రెండు పదహైదు వందల అరవై ఐదు కాలం నాటి మరో శాసనం ఆలయానికి ముప్పై ఐదు గ్రామాల కానుకలను సూచిస్తుంది. విమానము గర్భగృహం యొక్క పైకప్పు పంతొమ్మిది వందల పన్నెండులో బంగారు పూత పోయబడింది మరియు ఈ లక్షణాన్ని కలిగి ఉన్న తొలి దక్షిణ భారత దేవాలయము పలకపై శ్రీ రామానుజుల బొమ్మను చెక్కారు. ఆలయంలోని బంగారు పలక చరిత్రను నమోదు చేసే రాగి పలక ఉంది. ఆలయం చుట్టూ పది ఫీట్లు ఎత్తైన గోడలతో ఒక దీర్ఘచతురస్రాకార ప్రణాళికలను కలిగి ఉంటుంది ప్రణాళికను కలిగి ఉంది.
ఏడు అంచెల గోపురం గేట్వే టవర్తో కట్టినది. ప్రధాన దేవత గర్భగుడిలో ఉంది మరియు నిలబడి ఉన్న భంగిమలో కనిపించే గ్రానైట్తో చేసిన చిత్రం. విష్ణువు యొక్క వాహనమైన ఆదికేశవుడికి అభిముఖంగా ఉన్న గరుడుని మందిరం మధ్య మందిరానికి అక్షాంశంగా ఉంది. ఆరాధన మందిరం మరియు ఇరుకైన అర్ధమండపం ద్వారా కేంద్ర మందిరం చేరుకుంటుంది. ధ్వజస్తంభం గరుడ మందిరం వెనుక మధ్య మందిరానికి మరియు గేట్వే టవర్కు అక్షాంశంగా ఉంది. పూజా మందిరంలో రెండు వైపులా ఆళ్వార్ల చిత్రాలు ఉన్నాయి మరియు రెండవ ఆవరణలో యతిరాజ నాదవల్లి మందిరం ఉంది. లక్ష్మీదేవి భక్తునిగా పేరు తెచ్చుకునే దేవాలయాల్లో ఇది ఒకటి. రామానుజుల మందిరం ముందు బంగారు పూత పూసిన హాలును మైసూరు మహారాజు దానం చేశారు. వైకుంఠ ఏకాదశి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక స్వర్గవాసాలు లేవు. పవిత్రమైన ప్రవేశ మార్గం తెరవబడుతుంది. ఇది భూతకల్ హాలులో ప్రధాన దేవత మరియు భార్య యొక్క ఉత్సవ చిత్రాలు పండుగ సమయంలో ఉంచబడతాయి. రెండు వేల పదిహేడులో శ్రీ పెరంబుదూర్ సరస్సు నుండి ఆలయంలోని మాడపల్లి వరకు కాలువ తవ్వారు. ఆలయ శ్రీ పెరంబుదూర్ రామానుజుల దేవాలయం స్థల పురాణం కథ ఈ విధంగా వెళ్తుంది. ఒకసారి శివుడు ట్రాన్స్లో నృత్యం చేస్తున్నప్పుడు అతని చుట్టూ పడిపోయింది మరియు తనకు తెలియకుండానే అతను నగ్నంగా నృత్యం చేస్తూనే ఉన్నాడు. అది చూసి భూతగణాలు కిలకిలా నవ్వారు. వారు ముసిముసిగా నవ్వుకోవడం చూసిన శివుడు కోపాద్రిక్తుడైనాడు మరియు వారిని తన నుండి దూరంగా వెళ్ళి మృత్యుంజయులుగా జీవించమని శపించాడు. గణాలు తమ తప్పును గ్రహించి శాపం నుండి బయటపడడానికి పరిష్కారం కోసం బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. శ్రీ పెరంబుదూరు వెళ్ళి విష్ణువును ప్రార్థించమని చెప్పారు. వారు దానిని అనుసరించారు మరియు శ్రీ విష్ణువు ఆదికేశవ పెరుమాలుగా ఆ ప్రదేశంలోనే వారిపై తన సన్నిధిని అనుగ్రహించాడు. గణాలు శాపం నుండి బయటపడడానికి పరిష్కారం కోసం అతన్ని వేడుకున్నారు. శ్రీ మహావిష్ణువు తాము పాము అయిన అనంతుని ఆ ప్రదేశంలో ఒక చెరువును చేయమని ఆదేశించాడు. గణాలు ఆ చెరువులో పుణ్యస్నానం చేసి శాపం నుండి బయటపడ్డారు. అందుకే ఆ ప్రాంతాన్ని భూతపూరి అని కూడా అంటారు. మరియు ఆ చెరువును అనంతన్ అనే సర్పం సృష్టించినందున ఆ చెరువును అనంత సరస్సు అని పిలుస్తారు. ఇక్కడ గణాలు తమ శాపం నుండి బయటపడినందున పాము, రాహు లేదా కేతు కాలసర్పదోషం కారణంగా జాతకంలో ఉన్న దోషాలు ఇక్కడ పవిత్ర స్నానంలో ఉపశమనం పొందుతాయి. చెరువు చాలా పెద్దది మరియు చాలా లోతుగా ఉంది. వారు సుమారు ఇరవై లోతుగా చెప్పారు. మీరు చాలా నైపుణ్యం కలిగిన. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం, సరిగ్గా చెప్పాలంటే తొమ్మిది వందల ఎనభైలో సన్యాసి రామానుజుడు ఇక్కడ జన్మించాడు. బింగళ సంవత్సరం, చిత్రై మాసం, తిరువాదిరై నక్షత్రం. ఆది తమిళ్ క్యాలెండర్ ప్రకారం అతని భాష్యకారర్, ఉదయక్ ఆర్, ఇళయజ్వార్, యతిరాజర్, ఎం పెరుమానార్ మొదలైన పేర్లతో కూడా పిలుస్తారు. అందుకే ఈ ఆలయాన్ని ఉదయవర్ కోయిల్ అని కూడా పిలుస్తారు.
ఇక్కడ శిల్పాలు అద్భుతం. స్తంభాల సంక్లిష్టత అద్భుతమైనది. గుర్రపు స్తంభాలు చాలా వివరంగా ఉన్నాయి మరియు నాకు శ్రీరంగం ఆలయంలోని శేషగిరిరాయర్ మండపము లాగా ఉంటుంది. చాలా అసాధారణంగా ఉన్న పైకప్పు యొక్క మూలాలు వాలుగా ఉన్న రాళ్లతో తయారు చేయబడ్డాయి. ఆలయం లోపలి గోడపై అనేక కుడ్య చిత్రాలు ఉన్నాయి, కానీ అన్నీ ఆధునికమైనవి మరియు శతాబ్దాల పాతవి కావు. కొన్ని ప్రాచీన తమిళ శాసనాలు కూడా ఉన్నాయి. దశావతారం గురించి ఆలయ వేదిక యొక్క చిన్న ఉపశమన శిల్పాలు చాలా అందంగా ఉన్నాయి. నరసింహ అవతారంలోని ఉపశమన శిల్పాల శ్రేణి నరసింహ స్తంభాన్ని బద్దలు కొట్టడం మరియు దాని నుండి బయటకు రావడం, నరసింహుడు హిరణ్యకశిపునితో పోరాడడం మరియు మూడు వేర్వేరు పలకలుగా అతని కడుపును చీల్చడం వంటి సంఘటనల శ్రేణిని వివరించే బహుళ ఫలకాలతో అద్భుతంగా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా చెన్నైలో సందర్శించవలసిన ముఖ్యమైన దేవాలయాల్లో ఒకటి మరియు తమిళనాడులోని కాంచీపురానికి తీర్థయాత్రలో ఉన్నట్లుగా కాంచీపురానికి సగం మార్గంలో ఉంటుంది. రామానుజర ఆలయం వేదాంత దేశికన్ ఆలయం శ్రీ పెరంబుదూర్ బస్టాండ్కు చాలా సమీపంలో ఉంటుంది.